Welcome to P V R News. మంత్రులపై CM చంద్రబాబు నాయుడు మరోసారి అసహనం వ్యక్తం చేశారు. మంత్రివర్గ సమావేశం అనంతరం ఆయన విడిగా సహచర మంత్రులతో భేటీ అయ్యారు. ఈ భేటీలో అనేక అంశాలను CM ప్రస్తావించారు. ఆ సమయంలోనే మంత్రుల పనితీరుపై కూడా మాట్లాడినట్లుగా తెలుస్తుంది. శాఖలను, ప్రభుత్వాన్ని నడిపించాల్సింది మంత్రులేనని, అధికారులు కాదని CM అన్నట్లుగా సమాచారం. మంత్రుల పనితీరు సక్రమంగా లేదని, పనితీరు మరింత వేగంగా పెంచాలని CM చంద్రబాబు స్పష్టం చేశారు.
మంత్రులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరోసారి అసహనం వ్యక్తం చేశారు. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశం అనంతరం ఆయన విడిగా సహచర మంత్రులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అనేక అంశాలను CM ప్రస్తావించారు. ఆ సమయంలోనే మంత్రుల పనితీరుపై కూడా ఆయన మాట్లాడినట్లు తెలిసింది. శాఖలను, ప్రభుత్వాన్ని నడపాల్సింది మంత్రులే అని, అధికారులు కాదని CM అన్నట్లు సమాచారం. మంత్రుల పనితీరు సక్రమంగా లేదని, పనితీరులో మరింత వేగం పెంచాలని స్పష్టం చేశారు. అధికారులు మంత్రులకు కార్యక్రమాలపై చెబుతుంటారని, అయితే వాటిని పర్యవేక్షించాల్సింది మంత్రులు మాత్రమేనని ఆయన అన్నట్లు తెలిసింది. అధికారులు సక్రమంగా పనిచేయకపోతే వారిని మందలించి పనిచేయించాల్సిన బాధ్యత కూడా మంత్రులదేనని ఆయన అన్నారు. ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ప్రభుత్వం అనేక పనులు చేసిందని, అయితే వాటిని ప్రజలకు వివరించడంలోనూ మంత్రులు విఫలమవుతున్నారని CM అన్నట్లు సమాచారం. ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ట్రూ డౌన్ అంశాన్ని ఆయన ప్రస్తావించినట్లు తెలిసింది. దీనివల్ల తొమ్మిది వందల ఎనభై కోట్ల వరకు మేలు జరిగిందని, దీనిని కూడా మంత్రులు ప్రజలకు చెప్పలేదని CM అన్నట్లు సమాచారం. రాష్ట్రంలోని పంచాయతీలను పట్టణ ప్రాంతాల్లో కలుపుతూ రూర్బన్ పంచాయతీలుగా మార్పు చేసే అంశాన్ని పరిశీలించాలని కూడా మంత్రులకు CM సూచించినట్లు తెలిసింది. దీనివల్ల అభివృద్ధి వేగవంతం అవుతుందన్నారు. అలాగే పారిశుద్ధ కార్మికుల పోస్టుల పేర్లను కూడా మార్చేందుకు ఆలోచన చేయాలని సూచించారు. విశాఖపట్నాన్ని రానున్న కాలంలో ముంబై స్థాయి నగరంగా మార్చనున్నామని చెప్పారు. ఇప్పటికే విశాఖలో గూగుల్, రైల్వే జోన్లు వచ్చాయని, విశాఖ ఉక్కు మూతపడకుండా అన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. వీటిలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి విశాఖలో IT రంగంలో లక్షలాది ఉద్యోగాలు రానున్నాయని, ఆ సమయానికి విశాఖ మరో ముంబై స్థాయికి చేరుకుంటుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వర్క్ ఫ్రం హోంలో పనిచేస్తున్న వారు నాలుగు పాయింట్ ఏడు లక్షల మంది వరకు ఉన్నారని, ఈ సంఖ్యను పది లక్షలకు పెంచాలని నిర్దేశించారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు కుల, మత చిచ్చులు రేపేందుకు ప్రయత్నిస్తున్నారని, దీనిపై కఠినంగా వ్యవహరించాలని మంత్రి లోకేష్ అన్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి నివాసంలో మంత్రులతో నిర్వహించిన బ్రేక్ ఫాస్ట్ సమావేశంలో చిత్తూరులో అంబేద్కర్ విగ్రహాన్ని వైసీపీ సర్పంచ్ దగ్ధం చేసిన అంశంపై మాట్లాడుతూ ఘటన అనంతరం కేసు పెడితే వాళ్లే ఆందోళన చేస్తున్నారని ఆక్షేపించారు. అక్కడికి వెళ్లి పరిస్థితిని పర్యవేక్షించాలని హోంమంత్రి అనితకు లోకేష్ సూచించారు. దక్షిణాఫ్రికాలోని కెమరూన్లోని మాజీ ముఖ్యమంత్రి జగన్ సోదరుల డిస్టిలరీలను అక్కడి అధికారులు సీజ్ చేసిన అంశంపై చర్చ జరిగింది. దీనిని కూడా జనంలోకి తీసుకువెళ్లాలని లోకేష్ సూచించారు. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
Macherla పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును.
మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla. R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.